హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మాట చెప్పాలి. నైట్ నుండి అసలు మనసు ఏం బాగాలేదు. మీతో ఒక మాట చెప్పాలి. చిరు నడవలేడని తెలుసు కదా మీకు. బాగా వర్షం కూడా వస్తుంది. నేను లోపల ఏదో పనిలో ఉన్నాను రాత్రి. ఈలోపు చిరు ఎందుకో బయటికి వెళ్ళాడు నాకు చెప్పకుండా. వెళ్ళి పడిపోయాడు. పడిపోతే కాలుకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చింది. నాతో చెప్పకుండా నా దగ్గరికి వచ్చి కొంచెం చిన్న దెబ్బ తగిలింది, కొంచెం పసుపు అని అడుగుతున్నాడు. ఏంటా అని చూస్తే కాలుకున్న బొటనవేలు చాలా రక్తం వస్తుంది. ఒకసారి నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. చాలా ఆడ బాధ చూడాలో నేను బాధపడాలో ఆడిని ఏమనాలో తెలియలేదు నాకు. చూడండి, ఇది బ్లడ్ ఇదంతా నడుచుకుంటూ వచ్చాడు. నడుస్తుంటే కారుతుంది ఆ ఏలు నుండి. బాబుకి కట్టుప్పి క్లీన్ చేయాలి. పాపం అన్ని కష్టాలు బాబుకే వస్తున్నాయి. ముందే నడవలేడు అనుకుంటే కాళ్ళు చేతులు కూడా దెబ్బలు ఇవన్నీ తగులుతున్నాయి. పైగా ఫిట్స్ కూడా వస్తుంది. ఎప్పుడు ఆ దేవుడు కరుణిస్తాడో, ఎప్పుడు సరిగా నడుస్తాడో, వాడు అన్నం తింటాడని నేను చూస్తున్నాను. బ్లడ్ చూడండి ఎంత బాగా వస్తుందో, నేను చూడలేకపోతున్నాను. నొప్పిగా ఉందమ్మా. పాపం వేళ్ళు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇది క్లీన్ చేసాక డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించాలి. ఈ బాధలు నేను చూడలేకపోతున్నాను. రావట్లేదు, కాలు దగ్గరగా వేలుంది. పాపం ఈ బాధలు ఎలా తట్టుకుంటున్నాడు ఏంటో తెలియదు నాకు. అన్ని బాధలు వాడికి ఇచ్చాడు దేవుడు. రాత్రి పాపం ఏడుస్తూ ఉన్నాడు బాబు. వాడి బాధ చూడలేక నేను తెల్లవారు ఏడుస్తూనే ఉన్నాను. రోజు వాడి గురించి బాధపడటమే నడవట్లేదని. చూసారా ఎంత బాధగా ఉంటుందో, పైకి చెప్పట్లేదు.
వాచింది.
జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినా వినడు. పాపం బాబుకి నడవాలని ఉంటుంది కదా, అందుకే తిరుగుదామని చూస్తాడు అటు ఇటును నడుద్దామని. ఆ దేవుడికి ఎన్ని పూజలు చేసినా ఎన్ని మొక్కులు మొక్కినా ఇంకా దయ చూపించట్లేదు.
మెల్లగా క్లీన్ చేయి. నొప్పి వస్తుందమ్మా? నొప్పిగా ఉందా? అదంతా పోయేలా క్లీన్ చేస్తే డాక్టర్ గారు ఇంజక్షన్ చేస్తారు. మంటగా ఉందా? ఎర్రగా ఎలా ఉందో చూడు. బ్లడ్ వస్తూనే ఉంది కట్టు కట్టిన. చాలు, చూడు, క్లీన్ చేయి. మెల్లిగానే పడితే నొప్పి వస్తుంది. అబ్బా. ఎంత బాధ అయినా తట్టుకుంటాడు. మంచి వాళ్ళకి ఎక్కువ బాధలు పెడతాడు దేవుడు. బాబు ఎంత మంచివాడో మీకు తెలియదు అసలు. మంచితనం అంటే ఏంటో చూస్తే సిరులాగా ఉంటుంది. బాబుకి దేవుడు అంటే ఎంత ఇష్టమో ప్రతిరోజు నైట్ పడుకునే ముందు దేవుడికి దండం పెట్టుకుని పడుకుంటాడు. రోజు పొద్దున్నే దేవుడి పాటలు పెడతాడు టీవీలో లేచి. దేవుడి భక్తి ఎక్కువ. కానీ దేవుడు ఏంటో ఎలా చేస్తున్నాడు. చాలా తెలివిగా ఉంటాడు, చాలా మంచితనం. నన్ను కూడా చాలా ప్రేమగా చూసుకుంటాడు. చిరుకి అమ్మంటే ఎంత ఇష్టమో. వాడికి చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను. ఆయింట్మెంట్ తెప్పించాను, ఇది దెబ్బలకు రాసేది. రాయి దాని మీద. దేవుడి దయ వల్ల తొందరగా తగ్గిపోవాలి. అడిగేస్తుంటే నొప్పి వస్తుంది అంటున్నాడు. తొందరగా తగ్గిపోతున్నాడు. కాలు ఎంత వాపు వచ్చిందో, కాలు కాలు చాలా వాపు వచ్చింది. కట్టు కట్టకూడదు, గాలి తగలనివ్వాలి.
ఎలా ఉంది చిరు? ఆ? నొప్పిగా ఉందా? తిరక్కమ్మా ఎప్పుడైనా బయట జారిపోతే, వర్షం కూడా వస్తుంది. బయటకు వెళ్తున్నా చెప్పే. బాగా చెప్పు. నీరసంగా ఉన్నా బాగా.